Hi, hello, welcome to Jyothi Kalidas channel. ఎలా ఉన్నారు అందరూ? ఊర్లో ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. సో మామయ్య వాళ్ళ ఇల్లు చూపించాను, అమ్మ వాళ్ళ ఇల్లు చూపించుకుంటే ఎలా అని చెప్పి అమ్మ వాళ్ళ ఇల్లు కూడా వీడియో తీశాను. కానీ ఫస్ట్ మామయ్య వాళ్ళది పెట్టానండి. బయట ఇంటి పైన పేరు చూశారు కదా, మరలా అప్పలమ్మ అని. అప్పలమ్మ అనేది మా నాన్నమ్మ పేరండి. మా డాడీ వాళ్ళ అమ్మ పేరు రాయించారు ఇంటి పైన. సో మా ఇల్లు చూసేద్దరు కానీ రండి. వెళ్ళగానే ఒకటైతే చెప్పాలనుకుంటున్నానండి, ఆ మంచం చూడగానే మా అమ్మ గుర్తొస్తుంది. ఎందుకంటే ఎప్పుడు అక్కడే కూర్చొని ఉండేది. సో ఇలా పక్కకి మెట్లున్నాయి డాబా మీద వెళ్ళడానికి. ఇండ్లంతా అసలు చెప్పలేను నేను మాటల్లో. మా అమ్మ లేకుండా ఇంట్లో ఎలా ఉంటున్నానో ఆ బాధ నాకే తెలుసు. ఎందుకంటే ఎటు చూసినా మా అమ్మే కనిపిస్తుంది. ఆ మంచం మీద ఉండేది, ఆ మంచం మీద పడుకునేది. ఆ మంచం అలా ఉట్టిగా ఉంటే చాలా బాధగా ఉందండి. కానీ ఏం చేయాలి, తప్పదు కదా. ఇంకా ఆలోచనలతో ఉంటే మనం ముందుకు వెళ్ళలేము. మా అమ్మ నాతోనే ఉందనుకుంటూ అలా ముందుకు వెళ్ళిపోతున్నాం మేము ఇంకా. సో మా అమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా ఈ టీవీ గురించి చెప్పాలనుకుంటున్నాను. టీవీ మా ఇంట్లో కూడా ఒకప్పుడు ఉండేదండి, కొన్ని సంవత్సరాల కిందట. మేము ఇప్పటిదాకా ఒక 3-4 టీవీలు చేంజ్ చేసామేమో. ఎల్ఈడి, ఎల్సిడి అన్నీ వచ్చేసాయి. కానీ వీళ్ళది మాత్రం ఈ టీవీ ఇప్పటికీ రన్నింగ్ అవుతుంది. అసలు గ్రేట్ కదా. ఆ డబ్బా టీవీ అస్సలు ఇప్పటికీ నడుస్తుందండి. దానిలోనే మా డాడీ సీరియల్స్ చూసుకుంటుంటారు. ఇంకా మా అమ్మని చూపించేస్తాను పదండి. మా అమ్మని చూపించాలంటే ఏంటో అసలు, ఆమె ఉన్నప్పుడు నేను ఇలా యూట్యూబ్ చూస్తుంటే తీసుంటే నిజంగానే మా అమ్మని చూపించి మాట్లాడించేదాన్ని. అదొక వెలితైతే నాకు ఎప్పటికీ ఉంటుంది. ఇలా ఫోటోలో చూపిస్తానని అయితే నేను ఎప్పుడు అనుకోలేదండి. మా అమ్మ బాగాలేనప్పుడు ఈ ఫోటో తీశారు. 2 రోజుల ముందే డ్వాక్రా ఆఫీస్కి వెళ్ళింది డబ్బుల కోసము, అప్పుడు తీశారండి ఫోటో. అందుకే అలా ఉంది. బాగుంది కదా మా అమ్మ. మా అమ్మలాగే నేను ఉంటాను అందంగా అని చెప్పి అందరూ అంటారు. నిజంగానే మా అమ్మ చాలా అందంగా ఉండేదండి. ఆరోగ్యం పాడయ్యి అలా అయిపోయింది. ఇంకా ఇది పూజ రూము. మా డాడీ ఎంత చక్కగా పూజ చేసుకున్నారో చూడండి. రోజు డైలీ పువ్వులు తీసుకొస్తారు. ఇంకా పూజ స్టార్ట్ అవ్వలేదు, అందుకే ఇంకా పువ్వులు లేవు. లేకుంటే మొత్తం నింపేస్తారు. ఇంకా పువ్వులు పెట్టి చక్కగా పూజ చేస్తారు మా నాన్న. ఆ ఓపిక నిజంగా నాకు కూడా లేదు. ఏదో ఒక వ్యాపకం ఉండాలి కదండి. అమ్మ లేనప్పుడు ఇంకా ఏదో ఒక వ్యాపకం ఉంటే ఆయనకు కూడా బాగుంటుంది కదా. సో ఇదొక మూడో రూమ్ అండి. అసలు ఊర్లో ఇళ్ళన్నీ ఇలానే పొడవుగా ఉంటాయండి, రైలు బండిలాగా. ఎంత పొడవుగా ఉంటాయంటే వాకింగ్ ఇందులోనే అయిపోతుంది అనిపిస్తుంది. ఇంక ఇదే నా సూట్ కేసు. వచ్చేటప్పుడు ఎలా ఉంటుందో వెళ్ళినప్పుడు కూడా అలానే ఉంటుందండి. అందులో బట్టలు ఈ వేడికి అసలు తీయాలనే అనిపించదు.
సో పెళ్ళైన తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే గొడవ పడేవాళ్ళం మేము. ఇల్లు మొత్తం తుడవడానికి గొడవ అయ్యేది, ఎందుకంటే ఇంత పొడుగిల్లు ఒక్కరే తుడవాలా అన్నట్టుగా మా చెల్లి అవతల 2 రూములు, వరండా అంతా తను, యువతల 2 రూములు, పెరట అంతా నేను, అలా గొడవ చేసుకునే వాళ్ళము. భలే ఫన్నీగా అనిపిస్తుంది ఇప్పుడు గుర్తు చేసుకుంటే. ఇంకా అది పొయ్యి గొట్టమండి, అప్పట్లో వాడేవారు మా నాన్నమ్మ ఉండేటప్పుడు, కానీ ఇప్పుడు దాన్ని క్లోజ్ చేయలేదు, వెంటిలేషన్లా ఉంటుందని చెప్పి. ఇంకా మా వదిన ఇక్కడ ఉండదు, తను పలాసలో ఉంటుంది. పాపని 10th class కదా, ట్యూషన్ ఉందని చెప్పి తను అక్కడ ఒక 6 మంత్స్ కానీ రెంట్కి వెళ్ళింది. తను కూడా శ్రీ చైతన్యలో స్కూల్ టీచర్ అండి. సో కొన్ని సామాన్లు తనతో పాటు తీసుకువెళ్ళిందండి, ఫ్రిడ్జ్ అవన్నీ, ఎందుకంటే నాన్న ఫ్రిడ్జ్ ఎక్కువ వాడరండి. ఇంకా ఇది మొన్ననే రీకన్స్ట్రక్షన్ లాగా చేశారండి బాత్రూమ్లు అవి పాతగా ఉన్ను, దాన్ని మళ్ళా మోడిఫై చేసి కొత్తగా చేశారు, మొత్తం అంతా తీసేసి. ఇదంతా టైల్స్ కూడా వేయించాడు మా అన్నయ్య వచ్చాడు కదా, వాడికి బాత్రూమ్లు ఎప్పటి నుంచో కోరికగా ఉన్ను పెద్దగా మంచిగా కట్టించాలని. సో అందుకే స్పెసిఫిక్గా బాత్రూమ్ తీస్తున్నానండి. బాత్రూమ్లు వచ్చాయా అని ఒకటే అడుగుతున్నాడు. ఇల్లు కూడా మా మ్యారేజ్ అయ్యాక కొంచెం మోడిఫై చేశారు. ఇదండి పైన వెళ్ళడానికి కూడా ఇవతల నుంచి మెట్లు ఉన్నాయి, డాబా మీదకి అవతల వెళ్ళొచ్చు. సో ఇదంతా బ్యాక్ సైడ్ అండి, మా పక్క ఇల్లంతా. బాత్రూమ్ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఊర్లో అయితే ఎవరు ఇలా కట్టించలేదు, ఇంకా మొత్తం టైల్స్తో చేశాడు. ఇంక ఈ బాత్రూమ్ అయితే యూజ్ చేయలేదు, వెస్టర్న్ ఒకటి, ఒకటి నార్మల్. మొత్తం టైల్స్ అంతా ఈ మధ్యనే ఒక జస్ట్ ఒక 10 డేస్, నేను వచ్చే 10 డేస్ 1 వీక్ ముందు కంప్లీట్ అయింది వర్క్. సో పెరటికి వెళ్తే మొత్తం మీకు మంత్రాలు వినిపిస్తాయండి. మా పెరట్లోనే శివాలయం ఉంది. ఆ పక్షుల సౌండ్లు, ఆ శివాలయము సౌండ్, మంత్రాలది నేను అసలు తీయలేదు, ఒరిజినల్గా పెట్టేశాను, మీరు కూడా వినండి. ఆ మంత్రాలు, ఆ పక్షుల సౌండ్ వింటే ఎవరైనా లీనమైపోతారండి మంత్రాల్లో. సో గ్రీనరీ కూడా చాలా బాగుంటుంది. ఎంత బాగుంది కదండి గ్రీన్గా. సో పెరట్లో కూడా అప్పుడప్పుడు వెళ్ళి కాసేపు నిల్చుంటాను. ఆ పచ్చని చెట్లు పొలాలు చూస్తే మనసుకు చాలా హాయిగా ఉంటుంది. మెయిన్ ఆ మంత్రాలు అయితే ఎప్పుడూ నడుస్తూనే ఉంటాయండి. అవి మనసుకి మనకి ఎంతో ఆరోగ్యం కూడా బాగున్నట్టు అనిపిస్తుంది ఆ మంత్రాలు వినగానే. ఇంకా మా ఇల్లు ఎలా ఉందో ప్లీజ్ ప్లీజ్ కామెంట్ చేయండి. మా అమ్మ మేము సమ్మర్లో వచ్చేటప్పుడు ఎండాకాలం పిల్లలతో వచ్చేవాళ్ళము. అసలు ఒక్క పని చేయనిచ్చేది కాదండి. మాకు మా ఇంటి ఆపోజిట్లో ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ మాదేని మా హస్బెండ్ కొన్నారు.
సో అక్కడ చిన్న షెడ్లా వేసుకొని ఒక రూమ్లా చేశారు. అక్కడ కర్రల పొయ్యి ఉందండి. మాకు మా నాన్న వాళ్ళకి చెట్లు ఉన్నాయి, అంటే జీడి చెట్లు ఉన్నాయి, జీడి తోట ఉంది. దాని తాలూకా కర్రలు ఎప్పుడు వస్తుంటాయి. సో కర్రలు ఉన్నాయి కదా, ఎందుకు స్టవ్ అని చెప్పి కర్రల పొయ్యి మీద మా కోసం నాన్ వెజ్ వండుకొని ఆ వేడిలోని ఆ పొయ్యి దగ్గర కూర్చొని మా కోసం వండేదండి. అప్పుడు మాకు తెలియలేదు, మేము కూడా మంచిగా తినుకొని కూర్చునే వాళ్ళం. పాపం మా అమ్మ ఎంత ఇబ్బంది పడేదో ఇప్పుడు తెలుస్తుంది మాకు. లేనప్పుడు ఆ విలువ ఇంకా ఎక్కువ అనిపిస్తుంది. ఇది ఇంటి నుంచి బయటకు వచ్చాక వీధులండి. మాది మెయిన్ రోడ్డు మీద ఉంటుంది ఇల్లు, బస్సులు అవి వెళ్తూ వస్తూ ఉంటాయి. సో ఎదురుగా ఒక షాప్ ఉంది కదా, ఆ షాప్ గురించి ఒక చిన్న వీడియో తీస్తాను. ఆ షాప్ వల్లే మాకు సందడి ఎక్కువ ఉంటుందండి ఇంట్లో. సో ఇదండి మా అమ్మ వాళ్ళ హోమ్ టూరు. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేయండి. మా అమ్మ బ్లెస్సింగ్స్ మీకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. Bye all.